Friends, welcome to my channel. ఈరోజు మా మమ్మీ ములంకాడ టమాటీ కూర చేస్తున్నారు. దానికి అవసరం పడే పదార్థాలు ఏంటంటే ఉల్లిపాయలు మరియు టమాటీలు కూడా కట్ చేసుకోవాలి. ఆ టమాటీలు కట్ చేసుకోవాలి. అదిగోండి మా అమ్మ కోస్తున్నారు కదా, అన్నీ అలాగ ఉండాలి. కట్ చేసుకోవాలి, ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇవి రెండు ఉల్లిపాయలు అనమాట. ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ములంకాడని కోసుకోవాలి. అదిగోండి మా అమ్మ కోస్తుంది కదా, ఆ సైజులో కోసుకోవాలి. అప్పుడే మనకి తినడానికి ఈజీగా ఉంటుంది. రెండు మిరపకాయలు కూడా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఈ కూర అంటే మా మమ్మీకి చా నాకు ఇంకా మా మమ్మీకి కూడా చాలా ఇష్టం. అందుకు అమ్మని చేయమంటే అమ్మ కూడా చేస్తున్నారు దొరికిందని. పది ములంకాయలు కోసుకోవాలి. ఇదిగోండి ఇన్ని ములంకాడలు అనమాట. ఇప్పుడు మా మమ్మీ కోస్తారు.
కోస్తున్నారు.
ఆల్రెడీ కోస్తున్నారు, ఒకటి రెండు అయిపోయాయి, ఇంకా ఎన్ని ఉన్నాయి కోయాలి.
చాలా ఇంకెయ్యాలా? అలాగా నిమిషం అయిన వరకు సాగదు.
అయితే మా ఇంటి దగ్గర మేము ఇలా చేసుకుంటాము, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
లాంగ్ వీడియో
ముక్కలు కొన్ని కోసుకున్న తర్వాత నీటిలో వేసుకోవాలి, ఎందుకంటే దానికి డస్ట్ ఉంటుంది కదా, అవంతా పోవాలి. అప్పుడే మనకి కొంచెం హెల్తీ కదా.
మరి తెలీదా ఏంటి అలా చెప్తున్నా?
ఇలా మొత్తం కడుక్కున్న తర్వాత ఇవన్నీ తీసుకు మళ్ళీ ఇప్పుడు పెట్టాలి. ఇదిగోండి అన్నీ చెప్తాను. ములంకాడలు ఆ ముక్కల్లో కోసుకోవాలి. ఉల్లిపాయలు రెండు, రెండు పచ్చిమిరపకాయలు, ఆరు టమాటీలు కట్ చేసుకోవాలి.
ఆరు పది
ఇవి పది ములంకాడలు. నూనె వేసుకొని ముందుగా పోపు గింజలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అది గోల్డెన్ కలర్లోకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు మనం కోసుకున్న కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి, హాఫ్ స్పూన్.
అవన్నీ.
వాటిని వేగనివ్వాలి. చూడండి ఇలా ఈ కలర్లోకి వచ్చినప్పుడు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న ములంకాయలు వేసుకోవాలి. దాన్ని ఫుల్గా కలుపుకోవాలన్నమాట. నేను ఎలా చూపిస్తున్నాను అలా చేయండి. వాటిని కొంచెం మగ్గనివ్వాలి. టూ మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాత మూత పెట్టేసుకోవాలన్నమాట మగ్గినంత వరకు. టమాటాలని మిక్సీలో వేసి రుబ్బుకోవాలి. టమాటీని పేస్ట్ చేసుకోవాలి. మగ్గిన తర్వాత మగ్గిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకోవాలి. మనం పేస్ట్ చేసుకున్నాం కదా మిక్సీలో వేసి, అవి వేయాలి.
అమ్మ తగినంత ఉప్పు
తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు వేసారు, ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. మనకి మీకు ఎంత ఎప్పుడైనా ఎప్పుడైనా ఎప్పుడు వేసుకుంటే మీకు కావాల్సినంత వేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ పసుపు కానీ.
తగినంత వేసుకోవాలి.
మేమైతే కారంని కొంచెమే వేసుకుంటాము. అన్నీ వేసి కలుపుకోవాలి.
అది మగ్గిన వరకు మంట
అది మగ్గిన వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే కొంచెం బాగా అవుతుంది, లేదా కాలిపోతాయి. సిమ్లో కాకుండా ఆన్లో ఎక్కువగా పెట్టుకుంటే. దాన్ని మూత పెట్టేసుకోవాలి మగ్గినంత వరకు. కూర మగ్గినంత వరకు ఉండాలి కదా ఫ్రెండ్స్, మధ్య మధ్యలో కలుపుకోవాలి ఉడికిందా లేదా అని. మేమైతే రెండుసార్లు చూసాము, అలాగా ఉడికింది. దించేసుకుంటాం ఇప్పుడు. చూడండి ఎంత రెడ్గా అమ్మీగా ఉందో, ఎంత బాగుంది, నోరు ఊరిపోతుంది ఇలా చూస్తుంటే.
లైటింగ్ లైటింగ్ పెట్టు. కూర రెడీ.
కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.